చాలామందికి సోరియాసిస్ అంటారు, కొంతమంది తామర అంటారు, కొంతమంది ఈ దురద, గజ్జి ఇలాంటివన్నీ కొంతమంది కలుగుతాయి. ఎందుకంటే ఈ మన తినే పదార్థాల వల్ల వస్తాయి ఇవి. ఆ పదార్థాల వల్లనే ఈ తామర, ఈ దురదలు ఇవన్నీ వచ్చేది. కాబట్టి దానికి దానికోసం మీరు కొన్ని మూలికలు చెప్తాను. ఇప్పుడు కుప్పింటాకు అని ఉంది. ఆ కుప్పింటాకు తెచ్చి మెత్తగా నూరి అందులో కొద్దిగా సున్నం కలపాలి. సున్నం అంటే మనం తాంబూలంలో వేసుకునే సున్నం, తినే సున్నం. ఆ సున్నం కలిపి ఆ తామర కానీ, తర్వాత దురద కానీ, గజ్జి కానీ, చర్మ వ్యాధులకు సంబంధించి ఏదైనా కానీ, సోరియాసిస్ కానీ ఏదైనా కానీ దానికి అది ఒక మూడు రోజులు నాలుగైదు రోజులు అట్లా రాసుకుంటే కంప్లీట్గా అది నయమవుతుంది. తర్వాత అక్కడ చర్మం కూడా మామూలు చర్మంగా అయిపోతుంది. అందువల్ల కుప్పింటాకు, దీనికి కుప్పింటాకును విశ్వరూపి అంటారు సాంస్క్రిట్లో. విశ్వరూపి అంటే చాలా పనులు చేస్తుంది. ఈ కుప్పింటాకు చెవుడు వస్తే చెవుల్లో రసం పిండడానికి పనికి వస్తుంది. గురక పెట్టేటోళ్ళకు ఆ గురక తగ్గిస్తుంది. మూర్ఛ రోగిస్తులకు మూర్ఛ తగ్గిస్తుంది. ఇలాంటివి చాలా విషయాల్లో ఈ మూర్ మూర్ఖండాకు పనికొస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్తుంది గజ్జి, తామర, దురదకు మాత్రం చెప్తున్నాం. దీనికి ఇది ఒకటి. రెండవది పిచ్చి కుసుమ అని ఇంకోటి ఉంది. అది చెట్టు అంతా ముళ్ళే ఉంటాయి. ఆ పిచ్చి కుసుమ కూడా బాగా తెచ్చి కాస్త లేతవి మెత్తగా నూరాలి. మెత్తగా నూరి అందులో ఉప్పు కాస్త పసుపు కలిపి నూరి అది కొబ్బరి నూనెలో ఉడికించాలి. కొబ్బరి నూనెలో కాస్త ఉడికించి ఆ నూనెను గజ్జి, తామర, కురుపులు ఎలాంటివి ఉన్నా అక్కడ అప్లై చేసుకోవచ్చు. అది కూడా కనపడుతుంది.